ప్రపంచవ్యాప్తంగా నిన్న రిలీజ్ అయిన పుష్ప టూ సినిమా చూసి సీరియస్ వార్నింగ్ ఇచ్చారట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ విషయంలో సీరియస్గా ఉంటాడన్న విషయం మనందరికీ తెలిసిందే. వారిద్దరి మధ్య జరిగిన ఆ యొక్క సన్నిహితమైన విధానానికి మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా ఫీల్ అయ్యారు. అప్పటి నుంచి కూడా అల్లు అర్జున్ని మెగా ఫ్యామిలీ చాలా దూరం పెట్టింది. ఈ నేపథ్యంలో ఆ సినిమా విషయంలో కూడా అల్లు అర్జున్ సినిమా విషయంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా పుష్ప టూ సినిమా అసలు రిలీజ్ చేయొద్దు, అసలు బాగోలేదు, ఆ సినిమాలో స్మగ్లింగ్ అదేవిధంగా చెట్లు నరకడం ఉంటే యూత్ అందరూ చెడిపోతారు, సో కాబట్టి ఆ సినిమా వద్దు అని చెప్పి ఎన్నోసార్లు ఆబ్జెక్షన్స్ పెట్టారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అయినప్పటికీ కూడా సుకుమార్ మరి అవన్నీ పట్టించుకోకుండా సినిమాను రిలీజ్ చేసే చూపించాడు. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాట్లాడుకొస్తూ ఆ సినిమాలో నాకు చాలా వరకు అల్లు అర్జున్ గెటప్ అయితే బాగానే ఉంది, కానీ ఆ సినిమా యొక్క కంటెంటే నచ్చలేదు. చెట్లు నరకడం, అదేవిధంగా స్మగ్లింగ్ చేయడం అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆ సినిమాలో నాకు అది చాలా వరకు నచ్చలేదు, అది లేకుండా ఉంటే బాగుండేది సినిమాలో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.